పటాన్చెరువు ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కు చెందిన బస్సుకు కృష్ణారెడ్డి పేటలో అగ్ని ప్రమాదం బస్సులోనే ఉన్న విద్యార్థులు పిల్లలను ఎక్కించుకునే క్రమంలో కింద స్పార్క్ వచ్చి మంటలు అప్రమత్తమైన డ్రైవర్ కుట్రన బస్సుల నుంచి పిల్లలను కిందకి దించేశారు బస్సు పాక్షికంగా దగ్గమంతో మంటలను ఆర్పిన ఫైర్ ఇంజన్ వచ్చి ఎవరికి ఎలాంటి ప్రమాదం జరగకపోవడంతో అందరూ ఊపిరి పిలుచుకున్నారు

ఫైర్ అది సిలిండర్తో కుట్టాను ఫైర్ ఆగలేదు ఉష్కేసి వాటర్ ఇస్తే వాటర్తో కొట్టినా కానీ ఫైర్ ఆగలేదు ఆ ఫైర్ వచ్చేసి లోకి రాగానే స్టా నా స్టాఫ్గా ఎక్కువ ఎంత ఎంతమంది రోజు స్కూల్ పిల్లలు ఐదు మంది ఉండే దించేసాను నేను ఫైర్ ఫైర్ కాకముందే పబ్లిక్ స్కూల్లో బస్సు పిల్లల్ని టీకా చేయడానికి ఇక్కడ మా నేనుగోట దగ్గరకి వచ్చింది వచ్చిన తర్వాత ఒక ముగ్గురు పిల్లలు ఆల్రెడీ ఎక్కారు ఎక్కిన తర్వాత కింద బ్యాటరీ దగ్గర చిన్న పొగలు వస్తుంటే ఆ వాచ్మెన్ అపార్ట్మెంట్ వాచ్మెన్ ఆ డ్రైవర్ గారికి అప్రమత్తం చేయడం జరిగింది అక్కడ షార్ట్ సర్క్యూట్ ఆ పిల్లల్ని వెంటనే దింపడం కూడా జరిగింది డ్రైవర్ గారు అప్రమత్తమై ఆ షార్ట్ సర్క్యూట్ వల్ల ఫైర్ యాక్సిడెంట్ అయింది ఆ బస్సు కూడా కొద్ది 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 కొద్దిగా మొత్తం కాలిపోయింది అందులోపల ఫైర్ ఇంజన్ వాళ్ళు కూడా వచ్చారు ఆ ఫైర్ ఇంజన్ రా వచ్చేసి నీరుతో మొత్తం ఆర్పడం జరిగింది కాకపోతే పిల్లలకు కూడా ఏం జరగలేదు అందులో పాత బస్సు కూడా కాదు ఇది కొత్త బస్సు మొన్ననే రిజిస్ట్రేషన్ అయింది ఇందులో ఏదో బ్యాటరీ ప్రాబ్లం వల్ల షార్ట్ సర్క్యూట్ జరిగి ఎవరికి ఏమి ఇబ్బంది కాకుండా చాలా సురక్షితంగానే పిల్లలు ముగ్గురుంటే దిగిపోయారు ఈ బస్సు కూడా మొత్తం ఫైర్ ఇంజిన్ చారిపోయడం జరిగింది ఎవరికి ఎలాంటి హాని జరగలేదు ఇక ముందు కూడా ఇట్లాంటివి ఏం జరగకుండా మనము జాగ్రత్తలు తీసుకోవాలని మేము స్కూల్ యాజమాన్యకు తెలియజేస్తున్నాము